కాంగ్రెస్ పార్టీ చేతగానితనాన్ని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ నెట్టేస్తుంది, మనం చూస్తూనే ఉన్నాం, అదేం కొత్త కాదు. ఇప్పుడు వాళ్ళ చేతగానితనాన్ని సిబిఐ ఎంక్వైరీని మళ్ళీ భారతీయ జనతా పార్టీ మీద బట్టగాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళ చేతగానితనం అంటే తప్పించుకోవడానికి చూస్తున్నారు, వాళ్ళ లోపల మిక్సప్ అయిపోయి తప్పించుకోవడానికి చూస్తున్నారు. అట్లే యూరియా విషయంలో కూడా వీళ్ళ యొక్క వైఫల్యం మానిటర్ చేయలేక, రాష్ట్రంలో రైతులకు ఎంత అవసరం ఉంది యూరియా అనేటటువంటి ఒక అవగాహన లేక, దాని మీద దృష్టి లేక, అనేక రకాల దీని మీద పర్సూ చేయలేక, ఉన్న యూరియాని కూడా సరిగ్గా మానిటర్ చేయకుండా పక్కదారి పడుతుంటే, మార్కెట్కి పోతుంటే ఏమాత్రం కూడా మానిటరింగ్ చేయలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యి, ఫెయిల్యూర్ అయ్యి ఈరోజు రైతులను రోడ్ల మీదకి ఎక్కించి నానాక ఇబ్బందులు పెడుతూ కేంద్రం నుంచి ఇచ్చే వాటి గురించి చెప్పరు, ఏదైనా కష్టం వస్తే కేంద్రం నుంచి వచ్చిందని చెప్తారు, అలవాటు అయిపోయింది. దీనికి అంతటి కూడా కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యమే. రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అవినీతి పరులను శిక్షించేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం లేదు అని చాలా స్పష్టంగా అర్థం. వాళ్ళు వాళ్ళు లోపలంతా ఒకటే అనేటటువంటి చాలా స్పష్టంగా ఈ చర్య ద్వారా బయటపడ్డది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళని కాపాడడానికే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి అనేక రిపోర్ట్లను ఈరోజు ఆయన మాయ చేయొచ్చు. రేపు సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి ఆ సిబిఐ ఎంక్వైరీకి వీళ్ళు ఎంతవరకు సహకరిస్తే కూడా అనుమానమే ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సహకరిస్తుంది, ఎంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని కూడా పెద్ద అనుమానమే. సో ఈ 20 నెలల సమయాన్ని వృధా చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీని మళ్ళీ మొదటికి తీసుకొచ్చిండ్రు. మరి గతంలోనే సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు ఆదేశించలేదు? ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది అనేటటువంటి మాటలు చెప్పేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే కమిషన్ వేసిండ్రో, విచారణ చేసిండ్రో దాని మీద మీకు విశ్వాసం లేదా, లేకపోతే ఇచ్చినటువంటి రిపోర్టును మీరు ఇంప్లిమెంట్ చేయదలుచుకోలేదా? ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు ఇంప్లిమెంట్ చేయలేక లోపాయికారి ఒప్పందం పెట్టుకొని వాళ్ళని తప్పించడానికి రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని మళ్ళీ దాటవేయడానికి, కాలయాపన చేయడానికి సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆ ఎంక్వైరీ జరిగినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సహకరిస్తున్నటువంటి నమ్మకం కూడా మాకు కలగడం లేదు. వాళ్ళ చర్య తీసుకోవాలనేటటువంటి ఆలోచన ఉంటే ఈ పాటికే చర్యలు జరిగిపోయాయి. చర్యలు తీసుకోవాలనేటటువంటి ఆలోచన లేదనేది స్పష్టంగా అయింది. వాళ్లకు వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉంది. దొందు దొందే, దొంగలు దొంగలు గట్లు పంచుకుంటున్నట్టున్నది పరిస్థితిని చూస్తుంటే చాలా స్పష్టంగా దొంగలు దొంగలు గట్లు పంచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని చేసినారనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కవితనే అవినీతి జరిగిందని ఒప్పుకుంటుంది కదా, ఓ పక్క ఒప్పుకుంటుంది, ఓ పక్క తండ్రి కాదని ఇంకేదో పేరు చెప్తుంది. ఇదంతా కూడా పొలిటికల్ జిమ్మిక్స్ అనమాట, టు డైవర్ట్ పాలిటిక్స్. కేసీఆరే ముఖ్యమంత్రిగా ఉండే 10 సంవత్సరాలు వాళ్ళ కుటుంబమే పరిపాలన చేసి వన్ సైడ్గా రూలింగ్ చేసిండ్రు, వాళ్ళు కుటుంబమే పాలన చేసింది. ఆ కుటుంబంలో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో చీమ చిట్టుకుమనన్నా ఎంబడే వాళ్ళ చెవులకు కళ్ళకు పోయేటటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు కేసీఆర్ని కాదని, వాళ్ళ కుటుంబాన్ని కాదని, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ వాళ్ళ కుటుంబంలో ఉన్న, ఇప్పుడు ఆమె చెప్పిన పేర్లు వాళ్ళ కుటుంబం వ్యక్తులే, కవిత వాళ్ళ కుటుంబం వ్యక్తే. ఇప్పుడు కొడుకు, బిడ్డ, తండ్రి, అల్లుడు, ఇంకో కొడుకు, అంతా వాళ్ళే కదా. పరిపాలించిందే వాళ్ళు. వాళ్ళు తప్ప ఇంకొక వ్యక్తి రాష్ట్రంలో ఎవరు కూడా పరిపాలన చేయలేదు. వాళ్ళు కూడా ముఖ్యమంత్రులాగా చలామణి అయింది అందరు కూడా. ఈరోజు ఆమె ఏదో వేరే మాట మాట్లాడితే అది ఏదో వీళ్ళు కాదు వాళ్ళు అంటే అది ఎక్కడ కాదు. ఏదున్నా ఆ కుటుంబానికి మొత్తానికి కూడా దీంట్లో సంబంధం ఉందనేది స్పష్టమైంది. వారి కుటుంబం మొత్తం కూడా ఈ అవినీతిలో పాల్పడినట్టు కూడా ఆమె ఒప్పుకున్నట్టే. ఇప్పుడు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఆమెనే చెప్తుంది ముఖ్యమంత్రి గారు తప్పిస్తున్నారని. సో వాళ్ళు వాళ్ళ లోపల అంతా ఏం డ్రామా నడుస్తుందో మరి ఆమెనే చెప్తుంది ముఖ్యమంత్రి గారు తప్పిస్తున్నారు వాళ్ళని. సో ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి క్లారిటీ ఏంటంటే లోపల లోపల అండర్స్టాండింగ్ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి నడుస్తున్నది. వాళ్ళని తప్పించడానికి అనేక రకాలుగా డిస్కషన్ జరుగుతున్నాయి. మరి ఏ మేరకు సెటిల్మెంట్ అయిందనేది ఇక అది కాలమే నిర్ణయిస్తుంది.